దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఈ ల్యాండ్ టోటల్ మొత్తం చెలుపు ఐదు ఎకరాలు అరవై మూడు సెంట్లు ఒకటే బిట్టు ప్రజెంట్ ఈ ల్యాండ్లో పత్తి మరియు కంది వేసి ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఏ టు జెడ్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ ల్యాండ్కున్న ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలు కలుద్దాం ఈ ల్యాండ్కి సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ అండి చెప్పండి సార్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు అవును మీరేనా సార్ ల్యాండ్ ఓనర్ అవును నేనేనండి ఓకే సరే సార్ ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాల సార్ ఇది ఐదు ఎకరాల అరవై మూడు సెంట్లు అండి ఐదు ఎకరాల అరవై మూడు సెంట్లు అవును సార్ ఈ ఐదు ఎకరాల అరవై మూడు సెంట్లు ఒకటే బిట్ లేకపోతే విడివిడిగా ఉందా సార్ లేదు ఒకటే బిట్ అండి ఒకటే బిట్ ఒకటే బిట్ ఓకే సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నరా లేదా మీ పెద్దరాజితో సార్ మీ పెద్దవాళ్ళదా వాళ్ళదా లేదు కొన్నదండి నాకు కొనుగోలే మీరు ల్యాండ్ కొనుగోలే నేను కొనుగోలే మీరు ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ వన్ ఇయర్ అవుతుంది వన్ ఇయర్ వచ్చింది ఓకే ఈ ల్యాండ్ విని లింకులు ఉన్నాయి సార్ ఇంతకు ముందు వాళ్ళు కొన్న వాళ్ళు లింక్ ఎన్ని ఉన్నాయి రెండు ఉన్నాయండి ఓ అంటే మీరు కొనక ముందు రెండు లింకులు ఉన్నాయి రెండు లింకులు ఉన్నాయి మీరు కొన్నారు కాబట్టి మూడు లింకులు ఉన్నాయి మూడు లింక్ ఒకటి ఫస్ట్ వాళ్ళకి వచ్చింది ఫస్ట్ అమ్మారు తర్వాత ఇంకో ఆయన అమ్మాడు ఆ తర్వాత నేను కొన్నాయన దగ్గరికి ఓకే ఓకే మొత్తం టోటల్ గా ఇప్పుడు మీ దగ్గర మూడు లింకులు ఉన్నాయి మూడు లింకు లో ఓకే సరే ఇప్పుడు ఈ ల్యాండ్ పాస్బుక్ కాల్కి వచ్చినాయి మీకు వచ్చే వచ్చాయండి ఓకే అంటే కొందరు పెట్టుకుంటే కొందరు పెట్టుకోవచ్చు సార్ పాస్బుక్ అప్లై అప్లే లేదు అప్లై చేశాను మనకు వేరే అడ్రస్ అక్కడ దర్శనం అడ్రస్ ఇచ్చారు ఇంటికి అని వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి అంటే పాస్ బుక్స్ అయితే వచ్చిన్నాయి వచ్చి నేను ఇప్పుడు మీరు నాకు డాక్యుమెంట్ పంపించాను నేను డాక్యుమెంట్ మొత్తం వెరిఫికేషన్ చేశాను ఓకే డాక్యుమెంట్ బాగుంది సార్ అందుకని డాక్యుమెంట్ వెరిఫికేషన్ మీరు నాకు పంపించారు కదా ఇప్పుడు అవునవునండి చూసాను డాక్యుమెంట్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు ఓకే ఓకే సార్ ఐదు ఎకరాల అరవై మూడు సెంట్లు అవునండి ఓకే సార్ ఇప్పుడు ఈ ఈ ల్యాండ్ తాడు రోడ్డా మెట్రో రోడ్డా సార్ ఆ ఊరు పక్కనే యాక్చువల్ గా

ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ నేల సాయిల్ రెడ్ సాయిల్ బ్లాక్ సాయిల్ సార్ రెడ్ సాయిల్ అండి ప్యూర్ రెడ్ సార్ లేద బ్లాక్ రెడ్ మిక్స్ అవుతదా ఆ రెడ్ సాయిల్ ఏ ప్యూర్ ఫుల్ ప్యూర్ రెడ్ రెడ్ సాయిల్ ఓకే ఈ ల్యాండ్ లో ఏమేం పంటలు వేస్తున్నారు సార్ ఇప్పుడు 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 ఏం పండేస్తున్నారు సార్ 3 ఎకరాలు పత్తి వేస్తున్నారు అండి 2 ఎకరాలేమో కంది వేస్తున్నారు ఓకే 3 ఎకరాలు పత్తి 2 ఎకరాలు కంది కంది అవును ఎట్లా సార్ ఇప్పుడు మీరు కౌలుకి ఇచ్చారా కౌలుకి ఇచ్చেন అవును అవును ఎంత వస్తది సార్ సంవత్సరానికి కౌలు సంవత్సరానికి అక్కడ ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారండి ఒక ఎకరానికి సంవత్సరానికి ఐదు వేల ఐదు వందలు కౌలు కౌలు అవును ఓకే టోటల్ గా ఐదు ఎకరా కంటే ముప్పై వేలు నాకు వస్తుంది అవును అవును సో ఫార్టీ థౌసండ్ బిలో వస్తాయి ఫార్టీ థౌసండ్ బిలో వస్తాయి అవును ఓకే సార్ వెరీ గుడ్ సార్ ఫార్టీ థౌసండ్ బిలో వస్తాయి మన ల్యాండ్ లో ఒక బోర్లు ఉన్నాయి సార్ లేవండి బోర్ లేదు బోర్లేదు కరెంట్ సార్ కరెంట్ కూడా లేదు పక్క పొలంలో ఉంది ఒక స్తంభం మోయినంగా అంటే దాన్ని అట్లే కూలుస్తారంట కదా స్తంభం లాగా కొలుస్తారంట కదా ఒక స్తంభం ట్రాన్స్ఫార్మర్ ఉంది అక్కడ నుంచి మనం లాక్కోవచ్చు డీడిగేట్ అయితే తీసుకోమన్నారు కానీ నాకు నేను వేరే కంట్రీ లేదు ఇంకా నాకు అది చూసుకోలేకపోయాను అనమాట లేకపోతే మంచిగా అక్కడ బోర్ వేస్తే మంచిగా పొలాలు కూడా మంచి వాల్యూ ఉంటుంది మిరప వేసుకుంటారు మిరపేస్తారు హండ్రెడ్ పర్సెంట్

ఇంకా దీన్ని కూడా ఉంటదిలే డబ్బులు వచ్చినప్పుడు ఇన్వెస్ట్ చేసుకుని ఉంచుకుందాం మనకి మన ఏరియా కదా అనుకున్నాను నేను గా వేరే కంట్రీకి వెళ్తున్నాను కదా అప్పుడు మళ్ళీ ఇప్పుడు టూ త్రీ ఇయర్స్ ఎప్పుడు వస్తాం కదా మన దాన్ని అట్లా పెట్టుకుంటే ఉద్దేశం ఇంకోటి నాకు అక్కడ ఇన్వెస్ట్మెంట్ కైనా కావాలంటే బానికి వస్తాయి కదా అక్కడ ఇల్లు కొను కావాలని అందుకని అంతే ఇంకా ఏం లేదు లేదు దానికి రీజన్ ఏం లేదు సార్ ఇప్పుడు ఈ ఎకరాలు అరవై మూడు సెంట్లు మీ సార్ నా పేరు మీద ఉందండి ఎవరు ఎవరు లేదు నేను ఏం లేదు నా ఓన్ నేను ఇక్కడే నా పేరు దగ్గర అరవై మూడు సీట్లు మీ పేరుతోనే ఉంది నా పేరు మీద ఓకే సార్ ఇప్పుడు టోటల్ గా వచ్చే లోపు సార్ ఇది ఏ జిల్లా వస్తుంది ప్రకాశం జిల్లా దర్శి మండలం అండి దర్శి దర్శి సిటీ నుండి దర్శి నియోజకవర్గం కూడా సార్ అవును నియోజకవర్గం దర్శి మండలం దర్శి నియోజకవర్గం అవును ఓకే సార్ దర్శి ఈ దర్శి సిటీ నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్

తగ్గిస్తాను ఓకే సార్ అలా సార్ మీరు వేరే కంట్రీ వాళ్ళ అమౌంట్ అవసరం కాబట్టి అవసరం ఇప్పుడు త్రీ మంత్స్ వెయిట్ చేద్దాం అనుకోండి నాకు అప్పుడు వీసా అవసరం త్రీ మంత్స్ వెయిట్ చేయలేదు కదా నేను కావాలంటే ఉంటాను కాకపోతే తగ్గిస్తే ఇంకా ఈజీగా ఉంటుంది కదా అని అనుకుంటున్నాను మీకు మంచిది కదా అవునవును సార్ ఓకే ఎకరం కాస్ట్ అయితే మిమిలక్షలు చెప్తున్నారు నిమిలక్షలు అండి అవును ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు అంటే మీ టైం ను బట్టి అమౌంట్ అనేది పెరుగుతూ అంటారు అంతే కదా అంతేనండి వాళ్ళు త్రీ మంత్స్ ఆ టూ మంత్స్ ఆ వన్ మంత్ ఆ అవును టెన్ డేస్ స్వాటరీ చేసుకుంటారా అవును ఓకే సార్ ఆ దర్శన సిటీ నుంచి అయితే మటుకు టెన్ కిలోమీటర్ వస్తుంది ఈ ల్యాండ్ రెండూ డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఇబ్బంది పక్క రిజిస్ట్రేషన్ పక్క రిజిస్ట్రేషన్ సార్ దీనికి ప్రాజెక్ట్ ఏమైనా ఉన్నాయ్ సార్ అవునండి చెప్పడానికి వెలిగొండ ప్రాజెక్ట్ ఓకే అయితే దీనికి వాటర్ వస్తాయండి వెలుగొండ ప్రాజెక్ట్ అయితే ఇ ఇలాంటి వాటర్ వాటర్ వస్తుంది అది ఆ ప్రాజెక్ట్ కింద ఉంది ఇలాంటి ఆ ఆకే దగ్గరలో ఉంది ఇలాండు దగ్గరలో ఉంది అంటే పోకల కాలువ ఆ శాంక్షన్ అయితే ఈ పోలాల నుంచి పోవాలి పోలాలకు వాటర్ వస్తాయి ఆ వచ్చే వచ్చే వెలుగొడో రెండు కన్ఫ్యూజన్ నాకు వెలుగొండ సార్ వెలుగొండ వెలుగొండ సార్ కూడా ఒకట్నే ప్రాజెక్ట్ అనుకుంటా వెలుగొడో వెలుగొండ అవును వెలుగొడో ఏదో ఒకట్ అన్నమాట ప్రాజెక్ట్ ఉంది నాకు నేను అంటే చెప్పినప్పుడు ఏం లేదు మనకు అవసరం లేదు ఇప్పుడు అన్నట్టుగా అదర్వైజ్ అది ఉంది ఓకే ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ థ్యాంక్స్ అండి థ్యాంక్ వెరీ మచ్